వెళ్ళాలి వెళ్ళొద్దు మేము వెళ్ళాలి ధైర్యంగా వెళ్ళి నిమిషం నేను చెప్పేది వినండి నానా ప్లీజ్ నానా తలుపు తెరవండి నానా ప్లీజ్ నానా సార్ తలుపు తీయండి సార్ మీతో మాట్లాడాలి సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్ ఏంటి అది కాదే నిన్న నైట్ నుంచి వాళ్ళ నాన్న ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు సరే చేస్తాం ఇరవై ఒక్కేళ్ళ జీవితాన్ని నా కోసం వదిలేసి వచ్చింది ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు నాకేంత టెన్షన్గా ఉంటే తనకిలా ఉంటుంది చూడు వాళ్ళు ఇంకా ఏంటన్నా నువ్వు నేను వస్తున్నా వచ్చి మాట్లాడతా ఓకే ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు సైట్లో చిన్న పని డోర్ వేసుకోదా మెల్లగా మెల్లగా జాగ్రత్త ఇంత వర్షంలో వెళ్ళడం అవసరము ఫిఫ్టీ కూడా దాటను ఓకేనా కావాలంటే హండ్రెడ్ లో కూడా పోండి కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలిగా నీకు తోడుగా నా రాణి ఉందిగా మరి నేను నువ్వు ఝాన్సీ రాణి మై బ్రేవ్ గర్ల్ అందరు వెళ్ళిపోయారు కదన్న సార్ అంటే వాళ్ళకి అర్జెంట్గా గా క్యాష్ వచ్చేసి అందరికి ఇచ్చేయండి టూ ఎయిట్ జీరో ఎయిట్ జాగ్రత్త త్వరగా వచ్చేయండి వర్షం ఇప్పుడు అప్పుడే తగ్గేలా లేదు బేస్మెంట్లో కూడా నీళ్ళు వచ్చేసే పిల్లలు కూడా ఉన్నారు మీరు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు మేస్త్రీ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి నేను ఫోన్ చేసినప్పుడు రండి ఓకే సార్ మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా తప్పకుండా హలో వినిపిస్తుందా హలో Oh, ¡No, సిస్టర్ డాక్టర్ ఇక్కడ ఇంటికి వెళ్ళారు సార్ ఫోన్ హలో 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 డాక్టర్ నేను అర్జున్ మాట్లాడుతున్నా చెప్పు అర్జున్ మీరు ఇచ్చిన బుక్ లో లాస్ట్ పేజెస్ లేవు అసలు ఏం జరిగింది డాక్టర్ మీరే రాసింది నాకేమి డాక్టర్ సారీ సారీ అర్జున్ ఒక్క నిమిషం కంగారు పడుకు నేను నీకు రెండు డైరీస్ ఇచ్చాను అందులో ఒకటేగా నువ్వు చదివింది ఇంకో డైరీ కూడా పూర్తిగా చదివితే అందులో నీకు కావాల్సిన ఆన్సర్స్ అన్ని ఉంటాయి ఈ అకంపలిచర్ అనేది అలా ముందే వచ్చేదని కదరా ఇలా సడన్ గా ప్లాన్ చేశావేంటిరా సన్నాసై ఏమీ లేదు రెండు రోజుల ముందే కాయమైంది ఎప్పుడు పడితే అప్పుడు పెళ్లి చేస్తే నీలాంటిోళ్ళే పుడతారు అదేదే లేదు మంచి ముహూర్తం ఉంది పంతలగారు చెప్పే అలా అయితే పర్లేదు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్కడ ఉన్నారు అమ్మాయి రెడీ అవుతుంది అల్లుడు గారు ఇప్పుడే ఫ్లైట్ దిగి దారిలో ఉన్నారు చివరి దాకా పెళ్లికొడుకు నాకు చూపించేటట్లెవగా రేపు చూపిస్తాను గానీ రేయ్ అక్కకు భోజనాలకి ఇక్కడ చూపించండి రణం రణం బావా అమ్మ ఏటంది అమ్మ ఎలా రెడీ అవుతోంది ముందపల పూలు తీసుకెళ్ళి పైన ఇట్టేమో చెప్పు అసలు ఇది లడ్డేనా బత్తాకాయ సైజు సైజులో ఉండాలి ఏంటక్క ఇప్పుడే రావడం వచ్చేసాగా చిన్నమ్మ గారు పైన ఉన్నారు తొందరగా వెళ్ళండి సరే నా పేరు మదిక్ మది వదన నాకు మా నాన్నంటే ప్రాణం గుత్తుగా బాలు అనిపించుకుంటాను మా నాన్న దగ్గర నాకు నచ్చిన విషయాలు రెండు ఒకటి ఆ దిక్కు మాలిన పళ్ళపకీ నవ్వు రెండోది అమ్మా నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాను ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు చెప్పు నాలుగేళ్ళ కానీ నేను చెప్పేది అదే మై మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఓన్లీ నాకు నచ్చిన అబ్బాయిని నేను దొరికిన వెంటనే లవ్ చేస్తాను ముందు నన్ను సరిగ్గా లవ్ చేయని అప్పటి దాకా ఆగు బాలు స్వామే అయ్యా ఒత్తరానే మాట వినేటట్టు లేదు అలా లేకపోతే ఒక్కసారి జరిగేదే పెళ్ళి అన్నీ చూసుకోవాలి మరి ప్లీజ్ బాలు మొన్నే లో అకౌంట్ కూడా ఓపెన్ చేశాను తొందరగా పడుకో ఎడో ఒకటి దొరికేస్తాండే ఎలాగమ్మా స్కూలుకు పంపిస్తే ఆటో తోలే పడబట్టి కొంచెం లబ్బు అన్నావు ఎందుకు నచ్చాడంటే అమ్మగారు ఏమన్నారో తెలుసా స్వామే చెప్పండి ఆడ హెయిర్ స్టైల్ నచ్చిందంట తర్వాత కాలేజీకి పంపిస్తే బస్ కండక్టర్ని లవ్ చేస్తుందని చెప్పాం ఎందుకని అడిగితే ఈసారి ఏం చెప్పిందో తెలుసా ఈడు గెడ్డం గుబురుగా ఉందంట నీ సెలక్షన్ నా మొహంలో ఉంది గనక నేను ఒకటి రేపు పొద్దున్నే లేచి లక్షణంగా తయారయ్యి చేతిలో ఫిల్టర్ కాఫీ అట్టుకుని హాల్లో కూర్చో మెగతాది మొత్తం నేను చూసుకుంటాను సరేనా చేస్తాం అన్నట్టు పోయినసారి నీ ఫిల్టర్ కాఫీ తాగి విరోచనాలు అయ్యాయి ఇంకో ఆప్షన్ లేక మన ముసలి ఇంకా తాగుతుంది సో మామూలు కాఫీ ఎందుకంటే ఓ కాఫీ వల్ల పెళ్ళాగిపోయింది చెడ్డ పేరు రాకూడదు కదా అయ్యా చెప్పండి ఇంకో గంటలో రెడీ చేస్తారంట అబ్బాయి వాళ్ళకి ఇచ్చి పంపడానికి పోతరేకులు కూడా రెడీ చేస్తున్నాయ్యా మన చిన్నమ్మగారు లోపు సీర ఉత్కారేసి స్త్రీ కూడా చేంజ్ చేసి తెలుసండి సూపర్ గా ఉన్నాను కదా కిచ్చెక్కించే చెప్పు నిజంగానే బాగున్నా మరి నేనే కనుక అబ్బాయి పుట్టుంటుంటే ఈ పాడికి నేను లేపికెళ్ళిపోయి పెళ్లి చేసుకుని ఉండదా అని తెలుసా అక్కా కొన్నిషన్ లైన్లో ఉండవా ఆ వచ్చేద్మా వచ్చేద్మా ఉంటానయ్య స్వామి అమ్మా చెప్పండమ్మా నీ అయ్యగారి తీసుకొచ్చిన పెళ్ళికొడుకు ఏం చేస్తున్నాడు పొంగునూరు ఉంగరూరు రైస్ మిల్కి ఓనరు ఊళ్ళోనే అతి పెద్ద రైస్ మిల్లు అంతే కాదమ్మా రెండు వందల ఎకరాలు కొబ్బరి తోట రెండు పెద్ద పెద్ద బంగాళాలు ఇరవై ఎకరాలు రొయ్యలు ఏంటి బేబీ ఆలోచిస్తున్నా అక్క మా నాన్న చెప్పినట్టు ఆ పుంగునూరు సంబంధం చేసుకొని చాట్ లో బియ్య వేరుకుంటూ కూర్చోనా లేదా లేదా లేదు బయటికి వెళ్ళడానికి ఇంకా దారి వినుందా

నువ్వు అనుకున్న పని చేశావు ఇంటికొచ్చే ఆలోచన ఏమైనా ఉందా లేదా ఇల్లు హౌస్ఫుల్ థియేటర్ లో ఉంది కదా బాలు అందుకే ఇక్కడ వచ్చిన వచ్చినోళ్ళు ఎప్పుడో వెళ్ళిపోయారు సూపర్ బాలు అవును నన్ను చూసుకోవడానికి వచ్చిన వాళ్ళకి నువ్వు ఫిల్టర్ కాఫీ ఇచ్చావా ఎక్క బ్రూ కాఫీ చెవడడి అంటే అందరూ బాగున్నారండి అందరు బాగున్నారు అందరూ ఇంతకు నుంచి ఒక్క నిమిషం ఉన్న కాళ్ళు రొట్టి పైలే పెడతా వచ్చి ఏన్నె అలా ఉంది ఆ ఉంటావు ఉంటావు అందరూ బాగున్నారా చెప్పాను కదా బాబు అంత బాగున్నారు అమ్మ కూడా బాగు బ్రో మాంచి నీలకాయొడ్ ఏదేమైనా మీరు అలా బస్ స్టాండ్ లో వెళ్ళి కూర్చోవడం బాలేదమ్మా అయ్యి పోరు పోదు కదా నువ్వు ఊరుకో స్వామీ అలా చేస్తే గానీ మా బాబు కుదురుగుండడు లేదా వారానికి ఒకరిని తీసుకొచ్చి ఫిల్టర్ కాఫీ పెట్టమంటాడు ఏంటి బాలు బుక్ ముందుకేసా నీకు ఎగ్జామ్సా చూడు చూసి ట్రై చేయమంటావా సూపర్ గున్నాను కదా ఇంత అందంగా ఎలా కన్నావు నాన్న అవన్నీ నీ పోలికలే తెలుసా నువ్వే నేనాను ఆ పార్లర్ అక్కకి మనం రెండు వేలిచ్చినా తక్కువే నువ్వు కూడా చేయించుకో నా పర్ఫార్మెన్స్ కి మా నాన్నకి బాగా కాలిందని నాకు నెక్స్ట్ డే తెలిసింది రావాలమ్మా రావాలి ట్రాక్టర్ దిగి రావాలి అంతా ఓకేనా ఒక నిమిషం ఏ స్వామి అయ్యా ఈ శనివారం కాకుండా పై వచ్చే శనివారం అమ్మాయి గోరికి పెళ్లి ఫిక్స్ చేసాం ఊరంతా చెప్పాలి అలాగే నేను అందరినీ పిలిచేద్దాం మంచిది ఏ శనివారం కాకుండా